151 సీట్లు గెలిచిన బలమైన ముఖ్యమంత్రి, బలమైన ప్రాంతీయ పార్టీ అధినేత, ఒక్క సీటు గెలిచినటువంటి ప్రాంతీయ పార్టీ అధినేతను పర్సనల్గా పదే పదే ఎన్నికల ముందు టార్గెట్ చేయటం ఎలా చూద్దాం?
ముందుగా బ్రహ్మనాయుడు గారు, మీకు, నాగేంద్ర గారికి, ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. మీరు పదే పదే బలమైన బలమైన అంటే వినడానికి చాలా కష్టంగా ఉందండి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే, 151 మంది ఎమ్మెల్యేలు గెలిచి ఉండొచ్చు, కానీ ఆ ఓట్ల శాతాన్ని మనం తీసుకుంటే బలమైన నాయకుడేం కాదండి. పెద్ద పెద్ద ఓట్లలో పర్సంటేజ్లో పెద్ద డిఫరెన్స్ లేదు. ఓకే, గెలిచారు కాబట్టి ఆయన మన ముఖ్యమంత్రి, మనకి మీకు నాన్నగారు చెప్పినట్టు అందరికీ ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అని మనం సంబోధించాలి, ఆయన గౌరవంగా చూసుకోవాలి. ఇక్కడ సమస్య అంతా ఎక్కడ వస్తుందంటే ఆయన గౌరవాన్ని ఆయన కాపాడుకోలేకపోతా ఉన్నాడు, అది సమస్య. ఇప్పుడు అన్నగారు అన్నట్టు అగ్గిపెట్టి మచ్చాను, ఇంకో శ్రీరెడ్డి అనో ఇలాంటి వాళ్ళు వాళ్ళు తినడానికి వాళ్ళ బతుకు తెరువు కోసం చేసే చిల్లర చేష్టలు, చిల్లరి మాటలు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా 151 మంది బలమైన ముఖ్యమంత్రిగా మీరు అన్నట్టు ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడు ఎంతవరకు సబబండి? అసలు మనం ఎక్కడ మాట్లాడుతున్నాం? ఈ పాటలు ఎక్కడ మాట్లాడాం? ఓ వేదిక, ఆ వేదికలో ఎవరున్నారు? ఆ సభలో ఎవరున్నారు? పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఖచ్చితంగా.
వాళ్ళ ముందర ఏం మాట్లాడాలండి? అరే, మన రాష్ట్రానికి ఇన్ని వనరులు ఉన్నాయి, భౌగోళికంగా మనకున్న ఎసెట్స్ ఉన్నాయి, వీటిని యూటిలైజ్ చేసుకోవడానికి నాకున్న నాలెడ్జ్ని మీకు చెప్తాను. మీరు భవిష్యత్తులో ఎదగండి, వ్యాపార పరంగా ఎదగాలంటే ఎంబీఏలు చేయండి, ఉద్యోగపరంగా ఐఏఎస్లు అవ్వండి. మనకి మిగతా రాష్ట్రాలకు భిన్నంగా అత్యంత పొడవైన తీర ప్రాంతం ఉంది, దాని ద్వారా వాణిజ్యాన్ని అభివృద్ధి చేద్దాం, మన రాష్ట్రం బాగుపడుతుంది. మీరు యువత ఈరోజు మీరు చదువుల్లో మీరు ఇలా ఫలానా చదువులు చదివితే మీకు అవకాశాలు ఇలా ఉంటాయి, ఇలాంటివి చెప్పాల్సిన ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి 3 పెళ్లిళ్ళు, 4వ పెళ్లి నేనే చేస్తాను, ఎందుకంటే ఈ చౌకబారు మాటలు? పవన్ కళ్యాణ్కి 3 పెళ్లిళ్ళు అనే విషయం ఎవరికి దానివల్ల సమాజానికి కానీ రాజ్యాంగానికి కానీ వచ్చిన నష్టం లేదు. అసలు మీ నాన్నగారికి రెండో భార్య ఉన్నదని, మీ తాతగారికి ఒక తాతకేమో ఇద్దరు భార్యలని, ఇంకో తాతకి ముగ్గురు భార్యలని మాకు ఎవరికి తెలియదు. ఇప్పటివరకు చాలా మందికి తెలియదు. ఈయన కెలుక్కోవడం వల్ల ఇవంతా వచ్చాయి. అంటే మనకు కావాల్సిన, మన అభివృద్ధికి కావాల్సిన విషయాలను పక్కన పెట్టి వ్యక్తిగత జీవితాలకు పోయి ఇవన్నీ నేర్చుకుని మనం నోట్బుక్లో రాసుకుని పిల్లలకు చెప్పుకునే స్థాయికి దిగజారిపోతే ఎందుకండి? మీరు ఇన్నాళ్ళు మీకు అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేశారు? రాష్ట్ర బాగు ఏ విధంగా, రాష్ట్రానికి ఏం బాగు చేశారు? పక్క రాష్ట్రం చెప్పుకున్నట్టు ఎంత ఆస్తులు కూడబెట్టారు, ఎంత అవినీతిని నిరోధించారు? ఇవి చెప్పాలి. అవి చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే అన్నిట్లో మాఫియాలే, ప్రతి ల్యాండ్ మాఫియా, అన్నిట్లో మాఫియానే. వాటికి మాఫియా అనే పేరు పెద్దాన్ని తగిలించాల్సిన దౌర్భాగ్యపు పరిపాలన ఇచ్చిన మీరు ప్రతిపక్ష నాయకులు తప్పులు చేస్తే వాళ్ళు ఈ విధంగా వాళ్ళు సిద్ధాంతపరంగా పోరాటం చేయడం లేదు, నేను పద్ధతిగా రాజకీయం చేస్తున్నానని చెప్పుకోవాలి తప్ప చెప్పుకోవడానికి ఏం లేనప్పుడు వ్యక్తిగత జీవితం ఆయన ఏమన్నా ఒక భార్యకి విడాకులు ఇవ్వకుండా ఇంకో భార్యను చేసుకుంటే చట్టపరంగా తప్పు, ఆయన గురించి మాట్లాడచ్చు, అందులో తప్పు లేదు. ఆ విధంగా చూస్తే 30 కేసులు 40 కేసులు పెట్టుకున్న మీరు కోర్టుకు వెళ్ళలేదు, బాధ్యత లేని ముఖ్యమంత్రి, చట్టం పైన గౌరవం లేని ముఖ్యమంత్రి అంటాను నేను. దానికి సమాధానం చెప్పగలరా? 10 ఏళ్లుగా పదవిని అడ్డం పెట్టుకొని కోర్టుకు వెళ్లకుండా ఉన్న ముఖ్యమంత్రి, ఇది దీనికి ఆధారాలు ఉన్నాయండి, మీకు కూడా తెలుసు. ఇంతసేపు ఆధారం లేకుండా మాట్లాడుకున్నామంటే తప్పు అయిపోతుంది. ఎన్ని ఆప్షన్లు పిటిషన్లు వేశారు? ఇండియా చరిత్రలో, న్యాయ చరిత్రలో ఇన్ని ఆప్షన్లు వేసి కోర్టుకు వెళ్లకుండా ఉన్న ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాన్ని అన్నగారు చెప్పినట్టు మనం కొన్ని నిజాలు మాట్లాడితే ఎక్కడ మన పైన పోలీసులు కేసులు పెడతారో, ఇలాంటి ఇంకా ఎంతకాలం భయపడతామండి? దగ్గరికి వచ్చేసింది ఎన్నికలప్పుడు మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
రైట్. మీరు జగదీష్ గారు ఒక ప్రశ్న అడుగుతాను. మీరు ఒక సీనియర్ అడ్వకేటు, పొలిటికల్ అనలిస్ట్గా ఉన్నారు.
చెప్పండి
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళ వల్ల ఆంధ్రప్రదేశ్కి ఎంత ఎక్కువ నష్టం జరిగి ఉంటుంది?
సార్.
జగన్మోహన్ రెడ్డి గారు కేసులు అటెండ్ అవ్వకుండా, కోర్టుకు వెళ్లకుండా అవినీతి ఆరోపణ కేసుల్లో ఆయన నిందితుడిగా ఉన్నారు. గతంలో రిమాండ్కి కూడా వెళ్ళి వచ్చారు. పూర్తిగా అయితే ఆ కేసులు అయితే కొట్టివే పడలేదు, ఆయన క్లీన్ చిట్ అయితే రాలేదు. సో ఆ కేసుల వల్ల ఆయన కోర్టుకు వెళ్ళకపోవడం వల్ల ఎంత నష్టం జరిగింది రాష్ట్రానికి రెండింటి వల్ల?
ఇందులో చెప్పకపోవడం వెరీ సింపుల్, వెరీ సింపుల్ అండి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు లక్షల కోట్లు అక్రమంగా ప్రజాధనాన్ని లూటీ చేసిన ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం, అది నిజమైతే దాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అవ్వచ్చు, ఇంకో సంస్థ కావచ్చు, కేంద్ర సంస్థ కావచ్చు, ప్రజల సొమ్మును ప్రజలకి అప్పచెప్పాలి. దీనికి జాప్యం జరుగుతుంది అంటే ఆ మనీ ఏదైతే అక్రమ సంపాదన ఉందో అది ప్రజలకు నష్టమే కదండి.
ఎగ్జాక్ట్లీ.
pawankalyan 3 పెళ్లిళ్ళ వల్ల నాకు కానీ మీకు కానీ నాగేంద్ర గారికి కానీ ఎవరికీ నష్టం లేదండి. ఆయన మొదటి భార్యతో
మహా అయితే pawankalyan గారికి నష్టం, లేకపోతే ఆయన వివాహం చేసుకున్న వాళ్ళిద్దరికీ నష్టం, ఒక నలుగురు వ్యక్తులకు నష్టం, లేకపోతే 4 కుటుంబాలకు నష్టం. సో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళకపోవడం వల్ల, అవినీతి కేసులు తేలకపోవడం వల్ల రాష్ట్ర సంపదకే నష్టం.
రాష్ట్రానికే కాదండి, దేశ ప్రజలకు కూడా నష్టమే అండి. ఎందుకంటే ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? హవాలా ద్వారా నుంచి వస్తే దేశానికి కూడా సంబంధించింది. హవాలా వీటిలో చాలా ఉన్నాయి కదా మీకు. ఈ 30 ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి.
అవును
అసలు అందులో డొల్లతనం ఉంటే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి ఈ పాటికి ఎప్పుడో ట్రయల్ ముగిసేది నాకు తెలిసి. కోర్టుకు వెళితే నిజాలు బయటపడతాయి అనే భయంతో మీరు వెళ్ళలేదని నేను అంటాను. దీనికి ఆధారాలు అవసరం లే. నేను ఆరోపణ చేస్తాను. మీరు గెలుస్తారనే నమ్మకం ఉంటే ఖచ్చితంగా వాయిదాలకు వెళ్తారు. యాజ్ ఏ అడ్వకేట్ గా చెప్తున్నాను, ఎవరైనా కేసు గెలుస్తాం అనుకున్న వ్యక్తి ఖచ్చితంగా కోర్టుకి రెగ్యులర్ గా వచ్చి ఆ కేసు డిలే కాకుండా చూసుకుంటారు. ఇది ఇన్ జనరల్ అందరికీ తెలిసిన విషయం.
అవును.
ఇది మనం డిలే చేస్తున్నాం అంటే మనం తప్పు చేసామని అర్థం.
అంటే ఎస్ జగదీష్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన సచ్చీలత నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది కదా. 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది సపోజ్ ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదని నమ్ముతారు, నమ్మబట్టే ఓటేశారు.
ఖచ్చితంగా ఉంది.
సో మిగతా ప్రజలు దాదాపు ఆయనకి మహా అయితే ఒక 51-52% ఓటింగ్, మిగతా అంటే 100కి కనీసం 40 మంది ప్రజలు ఆయన్ని ఈరోజు ఆయన అవినీతి చేశారు, ప్రజాధనాన్ని అంతా కూడా ఆయన వాళ్ళ నాన్నగారు అధికారంలో ఉన్నప్పుడు ఆయనే దోచుకున్నారు, ఆ డబ్బుతోనే బెంగళూరులో ప్యాలెస్లు కొన్నారు, ఆ డబ్బుతోనే హైదరాబాద్లో లోటస్ పాండ్లు కట్టారని ప్రజలు ఆయన్ని అపార్థం చేసుకుంటున్నారు. కాబట్టి అది కాదు, ఇది నా కష్టార్జితం నిరూపించుకోవాల్సిన అవసరం ఆయనకు ఉందంటారా?
ఇక్కడ మీకు ఒక చిన్న క్లారిఫికేషన్. మీరు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి తప్పు చేయలేదని నమ్మినారని ఎందుకు అనుకుంటున్నారు?
అంటే అలా అనుకుంటేనే కదా సార్ ఓటేసేది.
తప్పు చేస్తే చేశాడు, నా వాటా నాకుంటే చాలు, నా తప్పులు కప్పిపుస్తే చాలు అనుకునే వాళ్ళు ఉండొచ్చు కదా. మొత్తం ఈయన సచ్చినుడు, ఈయన గొప్పోడు అని చెప్పి వైసీపీలో ఉన్నారంటే అది ఎలా నమ్ముతాం మనం? అంతెందుకంటే ఇన్ని రోజులు ఇతనితో సహవాసం చేసిన వాళ్ళందరూ బయట వస్తున్నారు, వాళ్ళు ఈ రోజు చెప్తున్నారు అతను తప్పుడు మనిషి నాకు తెలుసు అని. అప్పుడు ఎందుకు వెళ్ళారు వాళ్ళు? వాళ్ళ స్వార్థం కోసం వెళ్ళారు. ఒక స్వార్థపరునికి 100 మంది, 100లో 50 మంది కూడా ఉన్నారంటే ఆ 50 మందిలో కూడా వాళ్ళకి ఏదో సమస్యలు ఉన్నాయి, వాళ్ళు పరిష్కరించుకోవాల్సిన సమస్యలు ఉన్నాయి, కాబట్టి ఆయన కూడా ఉన్నారని అనుకోవచ్చు కదా. నమ్మకం కాదు ఇక్కడ, స్వార్థంతో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు కదా. ఇంకో విషయం, మీరు అన్నట్టుగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, మీ విత్ your permission.
Yeah,
మనకి సింగరేణి కోల్ నుంచి మనకు వాటా ఉంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చి 49%, Telangana కి 51% అనుకుంటా, నాకు ఆ వాటాలు కరెక్ట్గా తెలియదు.
అవును.
మనకు కూడా వాటా ఉంది. మనం వచ్చి అక్కడ పర్చేస్ చేసుకోవాలంటే 5,250 రూపాయలతో ఒక లోడ్ వస్తుందండి మనకి. ఒక లోడు కోల్ వచ్చి 5,250 రూపాయలకి వస్తుంది ఒక కోల్. అయితే మనం కోల్ ఎక్కడ కొంటున్నాం? 19,000 రూపాయలు పెట్టి అదాని దగ్గర కొంటుంది మన రాష్ట్రం. అంటే 4 రేట్లు. అదే Telangana 5,250 రూపాయలు పెట్టి కోల్ కొని పవర్ జనరేట్ చేస్తా ఉంది. మరి ఎందుకు కొనాల్సి వస్తుంది అదాని దగ్గర? ఈ లాలుచి రాజకీయం ఏంటి? ఇంత ఖర్చు పెట్టి ఈ భారం ఎవరిపైన పడతా ఉంది? ఇలాంటివి చెప్పండి. ఇవి పాలసీ మ్యాటర్స్, ఇవి సైద్ధాంతిక మిమ్మల్ని విభేదించే విషయాలు.
సో వీటి వల్లే ఎక్కువ నష్టం జరుగుతుంది, రాష్ట్ర ప్రజలందరికీ నష్టం జరుగుతూ ఉంది.
మన రాష్ట్రం
కానీ పవన్ పెళ్ళిళ్ళ వల్ల కన్నా వీటి వల్ల ఎక్కువ నష్టం జరుగుతూ ఉంది.
అదే 5,000 ఎక్కడ, 19,000 ఎక్కడ?
అవును
ఇలాంటివి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి మెటీరియల్ తీసుకొని ప్రజలకు చెప్పి అవేర్నెస్ చేయాల్సిన బాధ్యత ప్రతిపక్షాలది. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు కాదంట. ఇలాంటి వాటికి సమాధానం చెప్పే దమ్ము లేక, సత్తా లేకుండా, చేసిన పనులు చెప్పుకోవడానికి ఏమీ లేక వ్యక్తిగత విమర్శలకు వెళ్ళడం వల్ల మీ కుటుంబంలో 4 తరాల నుంచి అన్ని విషయాలు బయటపడతా వస్తాయి. దీనివల్ల ఉపయోగం మనకు ఉపయోగం లేదు, వాళ్ళకి ఉపయోగం లేదండి.
అవును
వాళ్ళ కుటుంబ విషయాలు మనకు అవసరం లేదు, మన కుటుంబ విషయాలు వాళ్ళకి అవసరం లేదు. మనం సమాజానికి మన వల్ల జరిగే చెడ్డ గురించి మాట్లాడుకోవాలి, మన వల్ల జరిగే మేలు మంచి గురించి మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ ఎక్కడైనా సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి ఆయన సొంత డబ్బులు, ఆయన సొంత జోబి డబ్బులు, కష్టార్జితం, మీరు చెప్పినట్టు ప్యాకేజ్ అనుకున్నా మీ కర్మది, కష్టార్జితంతో వాళ్ళకి సేవ చేస్తా ఉన్నాడు.
అవును.
అదే ప్రతిపక్ష పార్టీలు ట్రస్ట్ పెట్టి పిల్లలు చదివిస్తా ఉన్నాయి, tdp కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు. వైసీపీ వాళ్ళు భోజనాలు 10 మంది భిక్షగాళ్ళకు భోజనం పెట్టి చెప్పండి, ఎక్కడా చెప్పుకోవడానికి లేదు.
అంటే పెట్టేవాళ్ళు కూడా ఉన్నారండి, కొంతమంది ఉన్నారు.
మొన్న అన్నా క్యాంటీన్లో పెరిగేశారు.
అంటే అందరూ అనైతే మనం అయితే మాట్లాడుకోకూడదు. చాలామంది పెట్టే వాళ్ళు ఉన్నారు, మీరు అన్నట్టు పెట్టని వాళ్ళు ఉన్నారు.
నేను అక్కడ ఇంకో విషయం, ఏదో రాజకీయ మీటింగ్లకు వచ్చినప్పుడు బిర్యానీలు వండి పెట్టడం కాదు నేను అనడం, సేవ, నేను సేవ చేసే వాళ్ళు లేరని నేను అంటంలే. కానీ మన కళ్ళకు కనబడుతుంది ప్రతిపక్షాలు రెండు, janasena కావచ్చు tdp కావచ్చు, ట్రస్ట్ ద్వారా కొంతమందిని ఆదుకుంటున్నారు. ఏదైనా విపత్తులు వస్తే tdp తరపున కాంట్రిబ్యూషన్ ఉంది. tdp పార్టీలో ఉన్న బాలకృష్ణ గారు ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నారు. ఆ విధంగా మీరు ఏదన్నా ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి మీరు.
అవును
మీరు సేవ చేయండి, ప్రజలకు సేవ చేయండి, మీరు చేసిన మేలు చెప్పుకోండి, మీకున్న ఐక్యూతో రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు చేసిన ప్రణాళికలు చెప్పండి.
అవును
నేను ఈ రోజు ఈ చెట్టు నాటుతాను, ఈ చెట్టు వల్ల వచ్చే ఫలితాలు రేపు మీరు అనుభవిస్తారని చెప్పి ఈ రోజు ఈ ఇండస్ట్రీ తెచ్చాను. ఉన్న ఇండస్ట్రీలు వెళ్ళగొట్టారు, ఇండస్ట్రియలిస్టులు ఆంధ్ర వైపు కన్నెత్తకుండా చేశారు. పక్క రాష్ట్ర అసెంబ్లీలో 4 అభివృద్ధి మాటలు మాట్లాడితే అందులో 4 కంపేర్ చేసుకునేది మన రాష్ట్రంతోనే,
అవును అవును.
మనతోనే కంపేర్. Telangana గురించి మీకు బాగా తెలుసుంటది.
ఉద్యోగాల గురించి, రోడ్ల గురించి, కరెంటు గురించి, అవినీతి గురించి, స్కాముల గురించి, స్కీముల గురించి అన్నీ మనతోనే కంపేర్ చేసుకుంటూ ఉంటారు.
ఈ రోజు అసెంబ్లీ అంటే మనం రోల్ మోడల్ అయిపోయినాం. అభివృద్ధి లేని రాష్ట్రంగా మనం పక్క రాష్ట్రాలకి రోల్ మోడల్ అయిపోయినాం. దీనికి తల
సో వాటి మీద జరగాల చర్చలు. మనం పక్క రాష్ట్రం కన్నా ఎక్కడ వెనకబడి ఉన్నాం, ఎలా ముందుకు భవిష్యత్తులో ఎలా పోతున్నాం అనే దాని మీద ముఖ్యమంత్రి గారు ప్రజలకు వివరిస్తే ప్రజలకు ధైర్యం ఉంటుంది. ఓకే, వచ్చే కమింగ్ 5 ఇయర్స్లో అయినా మనకి ఉద్యోగాలు వస్తాయి, మనకి దారిద్ర్యం పోతుంది, అభివృద్ధి జరుగుతుంది, రోడ్లు వస్తాయి, ఇవన్నీ కూడా అంటే ఆయన ఒక భరోసా ఇవ్వాల్సిన వ్యక్తి.
ఇంకో విషయం ఏమంటే
ఇట్లా ప్రతిపక్ష నేతలు అవినీతి చేస్తే మాట్లాడొచ్చు, తప్పులేదు.
ఇట్లా మాట్లాడడం దిగుజారుతాను
ఇప్పుడు chandrababu నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ మధ్య చిక్కుకున్నారు. సో ఆయన రిమాండ్కి వెళ్ళి వచ్చారు. ఆ కేసు గురించి అడ్వకేట్గా మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఆయన తప్పు చేస్తేనే వెళ్ళాడు, లేకపోతే ఈ ఆధారాలు ఉన్నాయని ముఖ్యమంత్రి గారు
చెప్పొచ్చు. ఇంకో విషయం, నేను కొండాపూర్ లాంటి హైటెక్ సిటీని ఆంధ్రాలో నేను బిల్డప్ చేస్తున్నాను. ఈ 4 ఏళ్ళలో దానికోసం నేను ఫౌండేషన్ వేసాను.
చెప్పొచ్చు.
అమరావతి కాకపోతే ఇంకో దాన్ని నేను అభివృద్ధి చేశాను చెప్పాలి. ఆ చెప్పడానికి ఏం లేదు ఇక్కడ.
13 లక్షల కోట్ల ఎంఓయూలు కుదుర్చుకున్నాము కదా సంవత్సరం క్రితం వైజాగ్లో, I think. So ఇవి ఎన్ని లక్షల కోట్లు ఇంప్లిమెంట్ అయినాయి, ఎంతమందికి ఉద్యోగాలు రాబోతా ఉన్నాయని ముఖ్యమంత్రి గారు భరోసా ఇస్తే ఈరోజు నిరుద్యోగ యువతంతా కూడా ఆయన వెనక నిలబడేటువంటి అవకాశం ఉంటుంది.
ఇంకో విషయం ఇక్కడ మీరు అంటున్నారు కాబట్టి ఇప్పటి వరకు మనం చరిత్రలో చాలా చూసుంటాం, మన వయసుకి చాలా చూసాము.
అవును
ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడిన ప్రతి ముఖ్యమంత్రి బయట వచ్చి నేను ఈ విషయాలు మాట్లాడినాను. ఇప్పుడు లేటెస్ట్ గా రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడి వచ్చారు. వస్తానే ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టిన పాపాన్ని ఈ ముఖ్యమంత్రి పోలేదు. ఇది గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. అంటే నీకు మాకు జవాబుదారీతనం లేదు అనడానికి ఇది గొప్ప ఉదాహరణ.
అవును. అంటే దేని మీద అయితే మాట్లాడాలో మాట్లాడాల్సిన ముఖ్యమంత్రి గారు ఆ విషయాలు మాట్లాడకుండా ఏ విషయాల మీద అయితే మాట్లాడకూడదో ఆ విషయాలు మాట్లాడే పరిస్థితికి ఎందుకు వచ్చారనుకోవాలి
ఆపోజిట్ నేను ఒక టైట్ సవాలు ఈ గవర్నమెంట్కి కావచ్చు, ఈ గవర్నమెంట్ లో ఉన్న మినిస్టర్లకు కావచ్చు, మన IT minister Amarnath Reddy లాంటి వాళ్ళకి కావచ్చు, అమర్నాథ్ సారీ రెడ్డి కాదు అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వాళ్ళకి కావచ్చు, నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్, ఓ మంచి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఈ రాష్ట్రం గురించి అభివృద్ధి గురించి ఇవ్వగలిగిన ఒక్కడంటే ఒక్కడు వైసీపీలో ఉంటే నేను రేపటి నుంచి రాజకీయాలు మాట్లాడను.
అమర్నాథ్ గారు.
ఒక్కడంటే ఒక్కడు.
Right right.
రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంకు ఉన్న వనరులు, ఇప్పటి వరకు యూటిలైజ్ చేసుకున్న విషయాలు, ఇప్పటి వరకు సృష్టించిన ఆస్తులు, ఇప్పటి వరకు మీ వల్ల బాగుపడిన జీవితాలు, దీనిపైన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్, శ్వేతపత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం.